భారతదేశానికి ఇది చాలా పెద్ద ఆందోళన కలిగించే విషయం. china pakistan కు ప్రమాదకరమైన J-35 యుద్ధ విమానం మరియు అత్యాధునిక గగనతల రక్షణ వ్యవస్థలను అందిస్తే భారతదేశ భద్రతకు తీవ్రమైన ముప్పు వాటిల్లుతుంది. దీనికి అనేక కారణాలు ఉన్నాయి. వాటిని మరింత లోతుగా పరిశీలిద్దాం. J-35 యొక్క అధునాతన సాంకేతిక మరియు దాని ప్రభావం. J-35 అనేది china అభివృద్ధి చేసిన 5వ తరం 2 ఇంజన్ల స్టెల్త్ ఫైటర్ జెట్. ఇది అత్యాధునికమైన ఏవియానిక్స్, రాడార్ మరియు ఆయుధ వ్యవస్థలను కలిగి ఉంది. ముఖ్యంగా దీని స్టెల్త్ సామర్థ్యం భారతదేశానికి పెద్ద సవాలుగా మారుతుంది. స్టెల్త్ టెక్నాలజీ కారణంగా ఈ విమానాన్ని శత్రు రాడార్లకు గుర్తించడం చాలా కష్టం. సాంప్రదాయ రాడార్ వ్యవస్థలు దీనిని గుర్తించడానికి చాలా ఇబ్బంది పడతాయి. తద్వారా ఇది శత్రు దేశాల గగనతలంలోకి చొచ్చుకుపోయి దాడులు చేసే అవకాశం పెరుగుతుంది. pakistan వైమానిక దళంలో ఇలాంటి విమానాలు చేరితే భారతదేశం యొక్క గగనతల రక్షణ వ్యవస్థలకు ఇది పెద్ద సవాలుగా మారుతుంది. మన ప్రస్తుత రాడార్ వ్యవస్థలు మరియు గగనతల క్షిపణి వ్యవస్థలు ఈ స్టెల్త్ విమానాలను సమర్థవంతంగా ఎదుర్కోగలవా అనేది ప్రశ్నార్థకం. ఒకవేళ మన రాడార్లు వాటిని త్వరగా గుర్తించలేకపోతే అవి మన వైమానిక స్థావరాలు, ముఖ్యమైన సైనిక స్థావరాలు, పారిశ్రామిక ప్రాంతాలు మరియు ఇతర వ్యూహాత్మక లక్ష్యాలపై ఎటువంటి హెచ్చరిక లేకుండా దాడి చేసే ప్రమాదం ఉంది. ఇదే యుద్ధ సమయంలో భారతదేశానికి తీవ్రమైన నష్టాన్ని కలిగిస్తుంది. J-35 అత్యాధునికమైన ఎయిర్ టు ఎయిర్ మరియు ఎయిర్ టు గ్రౌండ్ ఆయుధాలను కలిగి ఉంటుంది. ఇది లాంగ్ రేంజ్ మిస్సైల్ను ప్రయోగించగలదు. తద్వారా మన యుద్ధ విమానాలు వాటి పరిధిలోకి రాకముందే వాటిని లక్ష్యంగా చేసుకోగలదు. ఇది మన రాడార్ మరియు కమ్యూనికేషన్ వ్యవస్థలను జామ్ చేయగలదు. తద్వారా మన సైనిక కార్యకలాపాలను అడ్డుకుంటుంది. pakistan వైమానిక దళ సామర్థ్యం పెరుగుదల మరియు దాని పర్యవసానాలు. ప్రస్తుతం pakistan వైమానిక దళం china మరియు పాశ్చాత్య దేశాల నుండి వచ్చిన వివిధ రకాల యుద్ధ విమానాలను కలిగి ఉంది. అయితే J-35 వాటిలో అత్యంత అధునాతనమైనది. ఇది pakistan యొక్క పోరాట సామర్థ్యాన్ని ఒక స్థాయికి పెంచుతుంది. ఇది గతంలో ఎన్నడూ లేనిది. ఇది భారతదేశంతో పోలిస్తే వారి వైమానిక శక్తిని సమతుల్యం చేయగలదు లేదా కొన్ని సందర్భాల్లో వారికి ఆధిక్యాన్ని కూడా ఇవ్వగలదు. యుద్ధ సమయంలో వైమానిక ఆధిపత్యం చాలా కీలకం. శత్రువు యొక్క గగనతలాన్ని నియంత్రించగలిగితే భూమిపై ఉన్న మన దళాలకు మరియు ఇతర ఆస్తులకు రక్షణ లభిస్తుంది. J-35 వంటి స్టెల్త్ విమానాలు pakistan కి వస్తే మన వైమానిక దళానికి గగనతల ఆధిపత్యాన్ని సాధించడం మరింత కష్టమవుతుంది. మనం శత్రువు యొక్క స్టెల్త్ విమానాలను ఎదుర్కోవడానికి ప్రత్యేక వ్యూహాలు మరియు సాంకేతికతను అభివృద్ధి చేయవలసి ఉంటుంది. pakistan యొక్క పెరిగిన వైమానిక శక్తి భారతదేశం యొక్క రక్షణ ప్రణాళికలపై కూడా ప్రభావం చూపుతుంది. మన సరిహద్దుల వెంబడి మరియు ముఖ్యమైన ప్రాంతాలలో మరింత బలమైన గగనతల రక్షణ వ్యవస్థలను మోహరించవలసి ఉంటుంది. ఇది మన రక్షణ వ్యయాన్ని పెంచుతుంది మరియు మన సైనిక వనరులపై ఒత్తిడిని కలిగిస్తుంది. pakistan J-35లను కలిగి ఉంటే భారతదేశం తన రక్షణ వ్యూహాలను పూర్తిగా మార్చుకోవాల్సి ఉంటుంది. మన ప్రస్తుత రాడార్ వ్యవస్థలు ప్రధానంగా సాంప్రదాయ యుద్ధ విమానాలను గుర్తించడానికి రూపొందించబడ్డాయి. స్టెల్త్ విమానాలను గుర్తించడానికి మనకు మరింత అధునాతన రాడార్ టెక్నాలజీ అవసరం. బహుశా క్వాంటమ్ రాడార్ లేదా ఇతర కొత్త తరహా రాడార్ వ్యవస్థలు అవసరం కావచ్చు. మన గగనతల క్షిపణి వ్యవస్థలను కూడా ఆధునీకరించాల్సి ఉంటుంది. ఈ క్షిపణులు స్టెల్త్ విమానాలను సమర్థవంతంగా లక్ష్యంగా చేసుకోగలగాలి. అలాగే మన యుద్ధ విమాన పైలట్లకు స్టెల్త్ విమానాలను ఎదుర్కోవడం మరియు వాటిని గుర్తించడంపై ప్రత్యేక శిక్షణ ఇవ్వాలి. ఇవన్నీ చాలా ఖర్చుతో కూడుకున్న పని మరియు మన రక్షణ సన్నద్ధతపై ఒత్తిడి పెంచుతాయి. భారతదేశం తన రక్షణ పరిశోధన మరియు అభివృద్ధికి మరింత నిధులు కేటాయించాల్సి ఉంటుంది. china pakistan కు అధునాతన ఆయుధాలను సరఫరా చేయడం కేవలం ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాల విషయం మాత్రమే కాదు, ఇది మొత్తం ప్రాంతీయ భద్రతపై ప్రభావం చూపుతుంది. ఇది భారతదేశం మరియు pakistan మధ్య సైనిక సమతుల్యతను దెబ్బతీస్తుంది మరియు ఉద్రిక్తతలను పెంచుతుంది. ఇప్పటికే ఇరు దేశాల మధ్య సరిహద్దు వివాదాలు మరియు ఇతర సమస్యలు ఉన్నాయి. ఇలాంటి అధునాతన ఆయుధాల సరఫరా పరిస్థితిని మరింత దిగజార్చవచ్చు మరియు ప్రాంతీయ అస్థిరతకు దారితీయవచ్చు. ఇది ఇతర ప్రాంతీయ శక్తులపై కూడా ప్రభావం చూపుతుంది. భారతదేశం తన రక్షణను మరింత పెంచుకోవడానికి ఒత్తిడికి గురవుతుంది. ఇతర దేశాలు కూడా తమ భద్రతా అవసరాలకు అనుగుణంగా తమ సైనిక సామర్థ్యాలను పెంచుకోవడానికి ప్రయత్నించవచ్చు. అంతర్జాతీయంగా కూడా దీని ప్రభావం ఉంటుంది. china మరియు pakistan మధ్య పెరుగుతున్న సైనిక సహకారం భారతదేశం యొక్క వ్యూహాత్మక భాగస్వామ్యాలతో దాని సంబంధాలను ప్రభావితం చేయవచ్చు. భారతదేశం ఈ విషయంపై అంతర్జాతీయ వేదికలపై ఆందోళన వ్యక్తం చేయవచ్చు మరియు ఇతర దేశాల మద్దతు కోరవచ్చు. china మరియు pakistan మధ్య చాలా కాలంగా బలమైన వ్యూహాత్మక భాగస్వామ్యం ఉంది. china pakistan కు ఆర్థిక మరియు సైనిక సహాయం అందిస్తూ వస్తుంది. J-35 వంటి అధునాతన ఆయుధాలను సరఫరా చేయడం కేవలం వ్యాపార లావాదేవీ మాత్రమే కాదు, భారతదేశానికి వ్యతిరేకంగా pakistan బలపరచాలనే వారి వ్యూహంలో భాగం కావచ్చు. ఒకవైపు ఇది pakistan ఒక ముఖ్యమైన ప్రాంతీయ మిత్రునిగా ఉంచడానికి సహాయపడుతుంది, మరోవైపు ఇది భారతదేశం యొక్క పెరుగుతున్న శక్తిని నియంత్రించడానికి ఒక ప్రయత్నం కావచ్చు. china భారతదేశాన్ని ఒక ప్రాంతీయ శక్తిగా చూడడానికి ఇష్టపడదు మరియు pakistan కు సహాయం చేయడం ద్వారా భారతదేశం యొక్క దృష్టిని దాని పశ్చిమ సరిహద్దులపై ఉంచడానికి ప్రయత్నించవచ్చు. దీని ద్వారా china భారతదేశాన్ని చుట్టుముట్టడానికి ప్రయత్నిస్తుంది. pakistan కు సైనిక సహాయం అందించడం ఈ వ్యూహంలో ఒక ముఖ్యమైన అంశం. ఒకవేళ china నిజంగానే pakistan కు J-35లను సరఫరా చేస్తే భారతదేశం కూడా తన సైనిక దళాన్ని బలోపేతం చేయడానికి తక్షణ చర్యలను తీసుకోవాల్సి ఉంటుంది. మనం కూడా అత్యాధునిక యుద్ధ విమానాలను కొనుగోలు చేయడం లేదా స్వదేశీయంగా అభివృద్ధి చేయడంపై దృష్టి పెట్టాలి. ప్రస్తుతం భారతదేశం రఫేల్ వంటి అధునాతన యుద్ధ విమానాలను కలిగి ఉంది మరియు స్వదేశీయంగా తేజస్ వంటి తేలికపాటి యుద్ధ విమానాలను అభివృద్ధి చేస్తుంది. అయితే స్టెల్త్ టెక్నాలజీ కలిగిన యుద్ధ విమానాలను పొందడం చాలా ముఖ్యం. భారతదేశం యొక్క రక్షణ మరియు పరిశోధన మరియు అభివృద్ధి సంస్థ DRDO కూడా స్టెల్త్ టెక్నాలజీపై పనిచేస్తుంది. మనం స్వదేశీయంగా 5వ తరం యుద్ధ విమానాలను అభివృద్ధి చేయడానికి వేగవంతం చేయాల్సి ఉంటుంది. అలాగే మనం ఇతర దేశాలతో పోలిస్తే స్టెల్త్ టెక్నాలజీని పొందడానికి లేదా అభివృద్ధి చేయడానికి సహకరించుకోవచ్చు. గగనతల రక్షణ వ్యవస్థలను మరింత మెరుగుపరచడం కూడా అంతే ముఖ్యం. మనం అధునాతన రాడార్ వ్యవస్థలను, long range surface to air missile వ్యవస్థలను మరియు ఇతర ఎలక్ట్రానిక్ వార్ఫేర్ టెక్నాలజీలను మోహరించాల్సి ఉంటుంది. సైనిక దౌత్యం కూడా ఈ విషయంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. భారతదేశం ఈ విషయంపై china తో చర్చలు జరపవచ్చు మరియు pakistan కి అధునాతన ఆయుధాలను సరఫరా చేయడం వల్ల కలిగే పరిణామాలను వారికి తెలియజేయవచ్చు. అలాగే ఇతర అంతర్జాతీయ భాగస్వాములతో కలిసి ఈ ప్రాంతీయ భద్రతా సమస్యపై ఒక ఉమ్మడి విధానాన్ని రూపొందించడానికి ప్రయత్నించవచ్చు. చివరగా భారతదేశం తన ఆర్థిక వ్యవస్థను మరియు పారిశ్రామిక సామర్థ్యాన్ని బలోపేతం చేయడంపై దృష్టి పెట్టాలి. బలమైన ఆర్థిక వ్యవస్థ మరియు స్వదేశీ రక్షణ ఉత్పత్తి సామర్థ్యం మాత్రమే దేశాన్ని దీర్ఘకాలికంగా రక్షించగలవు. కాబట్టి china pakistan కు J-35 యుద్ధ విమానం మరియు అత్యాధునిక గగనతల రక్షణ వ్యవస్థలను అందిస్తే అది భారతదేశానికి ఒక పెద్ద ఆందోళన కలిగించే విషయమే. ఇది మన భద్రతకు తీవ్రమైన ముప్పు కలిగిస్తుంది మరియు తన రక్షణ వ్యూహాలపై గణనీయమైన ప్రభావాన్ని చూపుతుంది. ఈ సవాలును ఎదుర్కోవడానికి భారతదేశం సమగ్రమైన మరియు వేగవంతమైన చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది.